స్వాగతం. అదేవిధంగా మన state agriculture ex municipal chairman Gangubanna గారు, అదేవిధంగా మన సొసైటీ కల్దుర్కి సొసైటీ చైర్మన్ శరతన్న గారికి, శరత్ రెడ్డి సార్, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన పాషా మొయినుద్దీన్ సార్ గారు, అదేవిధంగా మన పులిసీనన్న పైకి రా.
చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈరోజు దాదాపు 245 చెక్కులు 2,45,00,000 రూపాయల విలువ గల చెక్కుల్ని లబ్ధిదారులకి అందజేయడానికి విచ్చేసి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పేర్లు పిలిచినప్పుడు వచ్చి క్రమ పద్ధతిలో వచ్చి చెక్కులు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ అలాగే.
ఈరోజు ఈ చెక్కులు తీసుకుని వచ్చిన సోదరిమణులకు సోదరులకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు కళ్యాణ లక్ష్మి చెక్కులను వెంటనే, అంటే ఏదైతే అప్లై చేసిన 6 నెలల నుంచి 8 నెలల లోపే కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపడం జరిగింది. గతంలో మనము కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసము ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో కాలం వేచి చూడాల్సిన పరిస్థితి ఉండే. ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెంట వెంటనే మనకు చెక్కులు ఇచ్చి మన పేద ప్రజలని ఆదుకోవడం జరుగుతుంది. అట్లనే ఎన్నో కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, ఎన్నో రకాలుగా ప్రభుత్వం పేద ప్రజలను ఆదుకుంటుంది. కాబట్టి మీ అందరూ కూడా కాంగ్రెస్కు, కాంగ్రెస్ అధిష్టానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అలాగే ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి, మీడియా వారికి, ప్రెస్ వారికి, వచ్చిన అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలో మాట పెట్టి మాట ఇచ్చి ఏదైతే కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారో అందులో భాగంగా మన దగ్గర మన పెద్దలు, మన ప్రియతమ నాయకులు గెలిచిన తర్వాత ఏడో దఫా మరి ఈ యొక్క కళ్యాణ లక్ష్మి చెక్కులను, షాదీ ముబారక్ చెక్కులను ఏడో దఫా అంటే దాదాపు 2 సంవత్సరాలు కావాల్సిన కాలే అయినా ఏడో దఫా మరి కొంత వందల మందికి ఇచ్చినప్పుడల్లా దాదాపు 200 పైననే, అంటే దాదాపు ఇప్పటికీ దాదాపు 2000 మందికి దాదాపు మరి కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ చెక్కులు కానీ ఇచ్చిండ్రు. కాబట్టి ఒక్కసారి అక్క చెల్లెళ్ళందరూ చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాను. ఇది ఎందుకంటే మన ప్రభుత్వం, మనం తెచ్చుకున్న ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ఏదైతే చెప్తారో అది తప్పకుండా చేస్తారు. కాబట్టి 2 నెలలకు 2 నెలల 15 రోజులకు ఒకసారి మన గౌరవం మరి ఏదైతే మన ఎమ్మెల్యే గారు తప్పకుండా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళు అప్పులు సప్పులు చేసి పెళ్లిళ్ళు చేసిరనే ఉద్దేశంతో మరి అధికారులను దీన్ని సమన్వయం చేస్తూ 2 నెలలకు ఒకసారి మరి షాదీ ముబారక్ చెక్కులు ఇప్పిస్తున్నారు. ఇది ఎందుకంటే పేదలకు అందవలసింది, వాళ్ళకు రావాల్సినదనే విషయాన్ని. అలాగే ఏదైతే మేనిఫెస్టో 6 చెప్పారో 6లో దాదాపు అన్ని చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ఉన్న అక్కలందరూ బసెక్కిర్రా, ఫిరి బసెక్కిర్రా, చేతులు లేపురు ఒకసారి. ఫిరి బసెక్కిర్రా, అందరూ ఫిరిగా బసలెక్కు తిరుగుతున్నారు కదా. అలాగే కాబట్టికే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో దాన్ని తప్పకుండా చేస్తుంది. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లన్నామో ఇప్పుడు ఇండ్లను కూడా మనం అందరం భారవాన్ని పనులు చేసుకుంటున్నాం. దాదాపు దీపావళి తర్వాత మరి మనము ఆ యొక్క ఇళ్లకు పోయేందుకు అది ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు గమనించాలి. మరి ఏదైతే మనము కాంగ్రెస్ ప్రభుత్వంకు అండగా నిలుస్తామో, కాంగ్రెస్ ప్రభుత్వము పేదలకు ఏదైతే అనుకున్నదో, మరి రైతులకు ఏదైతే అనుకున్నదో, మరి బలుగు బలహీన వర్గాలకు ఏదైతే అనుకున్నదో దాన్ని తప్పకుండా చేసుకుంటా వస్తుంది. ఇప్పుడు 42% బీసీలకు చేయాలి కావాల్సిన హక్కుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ముందుకు పోతుంది, చేస్తుంది. కాబట్టి మనమందరము మరి ఈ యొక్క ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుతూ, ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మరి పెద్దలకు మనం ఎప్పటికీ సుదర్శన.
ఈ యొక్క చక్కని కార్యక్రమం నాకంటే ముందు మాట్లాడిన ఇద్దరు వక్తలు చాలా చక్కగా మాట్లాడి వివరించడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాధినేత అయిన పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఎక్కడ నిర్ణయాలు నిర్ణయించినా మధ్య బీద బడుగు వర్గాలకు సహాయం జరగాలనే భావనతో నిర్ణయాలు తీసుకుంటుండ్రు. అందులో భాగంగా గతంలో అధికారంలో వారు లేకుండా పార్టీ అధ్యక్షుడుగా ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయంలో భాగంగా అక్క చెల్లెలందరి ఆశీస్సులతో ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత మరి మీకు ఇంటి లాల్పాతి ఎక్కడైనా ఇబ్బందులు కాకుండా ఉండడానికి కళ్యాణ లక్ష్మి మన షాదీ ముబారక్ చెక్కులు ఇద్దామనే భావనతో ఎంతో కొంత ప్రభుత్వం పరంగా మరి మధ్యతరగతి కుటుంబాలకు సాయం చేద్దామనే భావనతో మరి తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు మరి బోధన పట్టణంలో గతంలో కూడా 2-3 సార్లు చెక్కులు పంచడం జరిగింది. షాదీ ముబారక్ కానివ్వండి, లక్ష్మి కళ్యాణ లక్ష్మి కానివ్వండి, ఈ యొక్క స్కీమ్లకి మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నత అధికారులతో మాట్లాడుతూ ఎక్కడైనా ఈ బోధన కాన్స్టిట్యూన్సీతోనే కాకుండా జిల్లాలో ఎక్కడెక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలో, ఎందుకంటే చాలా బీద తరగతికి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. మరి వాళ్ళు పెళ్లి చేసిన తర్వాత వృధాభక్తిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారు అక్షంతలు వేసినట్టు ఆశీర్వదించినట్టు వారికి చెక్కులు ఇస్తే వారి కుటుంబంలోని వ్యక్తులు కొత్తగా పెళ్ళైన జంట మరి మా రేవంత్ అన్న గారు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీద మాకు చెక్కులు అందజేశారు. దానితో మాకు ఇంత సాయం జరుగుతుందనే భావనతో మనం చెక్కులు చేయాలని అనుకున్నప్పుడు ఈ సందర్భంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయంలో భాగంగా మరి బోధనకి ఈరోజు మరి చెక్కులు పంచడానికి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు వచ్చారు. దయచేసి మరి మీతో నేను విన్నపించేది ఏమంటే, సార్ వచ్చిండు, చెక్కులు ఇచ్చిండు, సార్ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలేదు కదా, సర్కారు పైసలు మాకు ఇచ్చిండు కదా అనే భావన మీ మనసులోకి వెళ్ళి తీసేయండి. మనకి ఎన్ని పనులున్నా మనకు చేసే ఇంటి పెద్ద గట్టిగా ఉంటేనే పనులు అవుతాయి. ఈ రాష్ట్రంలో ఎంతో మందికి ఎక్కడెక్కడో పెళ్లిళ్ళైనాయి, వాళ్ళందరికీ చెక్కులు ముట్టాల్సింది. కానీ మరి సంబంధిత అధికారులతో మాట్లాడి, ఇగో వీరు బీద ప్రజలు, ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ పెళ్లిలో ఇన్ని రోజులైంది, వీళ్ళ చెక్కులు తొందరగా ఇయ్యండి అని ఎవరైతే పెద్దలు ముందుండి చేస్తారో అప్పుడు మన పనులు అవుతాయి. కనుక పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ముందుండి మేము దగ్గర నుండి చూస్తూ ఉంటాం. ప్రతి చిన్న పనికి అధికారులకు ఫోన్ చేసి నాయన ఇది తొందరగా వేసి పెట్టరా నాయన, మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని ప్రతి అధికారిని పలకరిస్తూ మాట్లాడుతూ పనులు చేయిస్తూ ఉన్నారు. అటువంటప్పుడు దయచేసి మీరు మనం ఒక ఇంటికి పోతే ఆ ఇంట్లో పిలిచి ఛాయో మంచినీళ్ళు ఇస్తారని కడుపు చల్లకుండా ఇంటికి పోగానే ఛాయ్ ఇచ్చిండ్రా అని అంటాం. అది మన పద్ధతి. ఆ మాటతోనే ఆశీర్వాదాలు. కనుక పెద్దలు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండి మరి ప్రతి కార్యక్రమాన్ని మాకు బీద ప్రజలు తీసుకుంటా ఉన్నాడని చెప్పారు. ఎల్లయ్య గారు మాట్లాడుతూ మీరు ఉచిత బస్సు ఎక్కారని అంటే కొద్ది మంది మాత్రమే మరి అన్నట్టుగా మాట్లాడి మీరు అందరూ ఎక్కలేరేమో, మరి దయచేసి ఎక్కపోతే మా అక్క చెల్లెళ్ళందరూ ఉచిత బస్సులో తిరగండి అని కూడా ఈ సందర్భంగా మీకు కోరుకుంటా ఉన్నాను. తిరగమనంటే ఏదో ఊరికి అట్లా పోయి నిజామాబాద్ పోయి ఛాయ్ తాగేస్తామని కాదు. మీ అమ్మలు, అక్కలు, వదినలు, మరదలు ఫంక్షన్లకు ఎక్కడన్నా ఉంటే మీరు బస్సులో ఎవరైనా పలకరించి వస్తే మా వదిన వచ్చింది, మా అమ్మ వచ్చింది, మా చెల్లి వచ్చింది, మా దగ్గరికి వచ్చి మమ్మల్ని పలకరించిపోయింది, ఆమె మా దగ్గరికి 2 మార్లు వచ్చింది అని అంటే రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మాకు ఈరోజు ఉచిత బస్సులు ఇచ్చిండు, అక్క చెల్లెళ్ళందరినీ అమ్మల్ని అందరినీ చూస్తూ ఉన్నాడు. కనుక మేమందరం మా బంధుత్వాన్ని కలవడానికి వెళ్తా ఉన్నామనే భావన మీలో వచ్చి మరి ఎక్కడైనా మీరు కూర్చున్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు చాలా చక్కని కార్యక్రమాలు చేస్తున్నారు. మరి బోధనలో మా శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మరి వారి యొక్క ఆలోచనకు ఈ జిల్లాలో ఉన్న నాయకుల్లో పెద్ద వయసు గల నాయకుడు ఒక పెద్ద కుటుంబ పెద్దగా బాధ్యత వహించి కార్యక్రమాలు చేపడుతున్నాడు కనుక అటువంటి నాయకుడు మన బోధన్ కాన్స్టిట్యూన్సీలో దొరకడం అదృష్టం అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కొందరు అనుకుంటా ఉంటారు మరి కాంగ్రెస్ పార్టీలో మాకు పనులు అవుతలేమనేసి. కుటుంబంలో ఐదుగురు ఉంటే మన కన్న తండ్రి కానీ తల్లి కానీ ఐదుగురు పనులు చేయలేదు, ముగ్గురు నలుగురు పనులు అయితే ఒక పని పెండింగ్ అవుతుంది. కనుక పార్టీ పరిస్థితి అధికారంలో ఉన్నా అదే పరిస్థితి ఉంటుంది. కనుక ఆ పద్ధతిలో మీరు అందరూ చేయాలనుకుంటా కోరుకుంటూ ఏదేమైనా మా बहनों से भी गुजारिश करता हूँ कि आप लोग को गुजारिश है, आप लोग आधा आप लोग कहीं बैठे कहीं जगह में कोई डिस्कस कर रहा, कुछ चीट चाट चल रहा, आप लोग को मैं मेहरबानी से गुजारिश कर रहा हूँ, आप कहीं बात करें तो कांग्रेस पार्टी हुकूमत में आने के बाद साहब सुदर्शन रेड्डी साहब या एमएलए बनने के बाद आपने जो कुछ बेनिफिट हो रहा अगर वो सब कुछ आप बताना पड़ता, क्योंकि आप लोग हम लोग यहाँ स्पीच दे के चले आते, लेकिन आप बैठे जगह हम रिश्तेदारों में कहीं भी बैठ के आप बोधन का एमएलए आप सुदर्शन रेड्डी साहब ने आप लोग को ये काम किया, ये और भी इंशाल्लाह अगर वक्त है तो सब कुछ करता। साहब तो बड़ी साहब है, सीएम साहब को एकदम रेवंत रेड्डी साहब को एकदम करीब है आदमी है, इसीलिए आप लोगों को जो चाहे बोधन में वो काम होते। मैं तकरीबन साहब के साथ घूमते हुए देख रहा हूँ, कहीं मुसलमान बुजुर्ग आए तो पूछो तो सुदर्शन साहब इमीडिएट। దయచేసి ఇక ఎంత మాట్లాడినా మైక్ డిస్టర్బ్ అవుతుంది కానీ పెద్దలు ఉన్నారు, మీరందరికీ ఇప్పుడు ఏముంటుందంటే వచ్చిన వాళ్ళంతా మాట్లాడుతూ తొందరగా మాకు చెక్కులు ఇస్తే బాగుంటుందని ఆలోచనలు ఉన్నారు, ముఖాలు చూస్తే ఏర్పడుతూ ఉన్నారు. కనుక దయచేసి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి చేతుల మీద చెక్కులు తీసుకొని సంతోషంగా వెళుతూ సంతోషపడుతూ కాంగ్రెస్ పార్టీ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారిని, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారిని మీరు మంచి మనసుతో ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై.
అలంకరించిన మిత్రులకు, ఇక్కడ వచ్చేసిన సోదరులకు, మేరే బహనోं को सबको సలాం, అందరికి నమస్కారాలు. ప్రెస్ సోదరులకు అందరికి నమస్కారాలు. ఏదైతే గతంలో చిన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే ఆ రోజుల్లో ఖర్చులు తక్కువ ఉండే, దాన్ని దృష్టిలో పెట్టుకొని 25,000 ఇస్తుంటాం, 25,000 ఇస్తుంటాం. కానీ ఇది కూడా పెంచడం జరిగింది 1,00,000 రూపాయల వరకు. అదేవిధంగా ఈరోజు షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ అంటే 1, 2 కాదు, 2,45,00,000 ఇస్తున్నాం. ఎన్ని? 2,45,00,000.
గతంలో లెక్క కాదు, వచ్చి 2 ఏళ్ళు కాదు 7 సార్లు చెక్కులు ఇచ్చాం. ఇచ్చినప్పుడల్లా వందలలో ఇస్తూ ఉన్నా, సంతోషమే. కానీ ఏదైతే మన పిల్లలకు अपने बच्चों का अपना जो इलेक्शन बोले तो वोट डाले तो वो 5 साल रूलिंग करते, 5 సంవత్సరాలు 500 ఇచ్చి 1000 రూపాయలు ఇచ్చి ఓట్లు వేస్తే ఇట్లనే ఉంటుంది. ఏ పనులు కావు, ఏమి కావు. మన పిల్లలు, ఆడి పిల్లలు కానీ మగ పిల్లలు కానీ మంచిగా నుండి अच्छा सुनो, आप लोग तेलुगु समझ में आता ना? बच्चे ఉందో బచ్చో ఉందో సర్కారు స్కూల్కు పోతే గవర్నమెంట్ స్కూల్లో మన డిస్ట్రిక్ట్ ఇంత డిస్ట్రిక్ట్ అయింది, కాన్స్టిట్యూషన్ డిస్ట్రిక్ట్. బాత్రూమ్ ఆచార్య బాత్రూమ్ బాగాలేకుంటే 1, 2 కాదు 22 కోట్లు పెట్టి రిపోర్ట్ చేయించాం. ఎందుకు? పిల్లలకు పాపం ఎక్కడ మళ్ళీ పొద్దున వస్తారు సాయంత్రం వస్తున్నారు. वैसे हर टीचर को एक हिंदी है, इंग्लिश है, उर्दू है, स्कूल हर महीना एग्जाम लगा रहे, प्राइवेट में लगा रहे ऐसा जहां अपना बच्चा वीक है फिर वो అడిషనల్ క్లాసెస్. మన పిల్లలు దేంటన్నా లెక్కల్లో ఇంగ్లీషుల్లో సైన్సుల్లో ఇక్కడ మంచిగా లేకుంటే మళ్ళా ప్రైవేట్గా చెప్తున్నాం అక్కడ. ఇది మన పిల్లలు ఎందుకు చెప్పిస్తున్నాం? ఒక్కొక్క స్కూల్కి పోతే ఒక్కొక్క పిల్లగాడికి 2500 లేక 10,000, 25,000, ఇద్దరు పిల్లలు ఉంటున్నారు 50,000. అవి కూడా బాగుండాలి. మన ప్రభుత్వ స్కూళ్ళలో మంచి చదువుకున్నారు, టీచర్స్ ఉంటారు, విద్యావంతులు ఉంటారు. కానీ 10 సంవత్సరాలు కేసీఆర్ ఈ దరిద్రం ఎమ్మెల్యేలు ఎవరు పట్టించుకోక कोई भी उसको देखने वाला नहीं है। एमएलए ऐसे थे, अपना यहाँ उर्दू घर है, उर्दू घर में एमएलए का आपको छोटा छोटा फंक्शन में कहीं जाके पैसा नहीं दिए, ऐसा लगाए तो वो भी एक दूर सीमेंट वालों को 35 लाख देके दे दी। ఇక్కడ మనం మీరందరూ ట్రైన్ ఇక్కడికి వస్తే దిగితే आप लोग ट्रेन आके यहाँ म्यूनसिपालिटी के पास, पुराना म्यूनसिपालिटी के पास ये उतारे तो वहां से फिर टाउन आता हूँ। आपको जब मैं MLA जब 5 రూపాయలు ఆటోలు కడుతున్నా, 5 రూపాయలకి ఆటోలు వాళ్ళకు బదులాలు చేసి ఏడ పెట్టించినాం, నెహ్రూ పార్క్ దగ్గర దిగడానికి పెట్టించినాం. అక్కడ దిగితే నడుచుకుంటూ పోవచ్చు. అంత ఆలోచించడం వాళ్ళను దానికి కూడా పార్క్ కూడా దేవుడు ఎవరు వచ్చేసి వాడు దారి వెతుకుడు. ఇది మన అడ్మినిస్ట్రేషన్. బ్రిడ్జులు, ब्रिज आप लोगों के पास कलवेटा 140 करोड़ कलवेटा नया बना यहाँ पर पुराना निकाल के ఎన్ని कितने 110 ఎన్నిరా బాబు? ఏ కమిషనర్ ఎన్ని కట్టుకున్నాం? 71 ప్లస్ 140 150 అంటే 150 150. वो काम ही नहीं कर रहा, 10 साल कुछ कर नहीं करे। केसीआर पूरा पैसा बाकी लेके कर्जा लेके अपने बच्चों के सिर पे रख के गए। उसको सूद करना, అసలు करना, దానికి అడ్డి కట్టాలా, బాకీ కట్టాలా. ఎవడైనా తాగుబోతు మొగడుంటే వాడు చచ్చిపోతే మన మీద పడతాయి చూడు, ఇప్పుడు మన కట్టుకెళ్తావు. అవన్నీ కట్టుకుంటూ అవి కట్టకుంటే ఏమవుతుంది అంటారు, మళ్ళీ మనం దగ్గర కానీ ఎవరు ఏ బ్యాంకు అవి కట్టాలా, జీతాలు ఇవ్వాలా, ఇవన్నీ చేయాలి. మీకు కూడా నేను ఎక్కువ మాట్లాడగానే మీకు బస్సు ఫ్రీ అని చెప్తున్నా. బస్సు ఫ్రీ అయితే ఎక్కువ పోతుంది కానీ బట్టలు అన్ని ఆడ కొనకూడదు. నిజామాబాద్ ఇక్కడ బట్టల షాపు ఏడుస్తున్నాడు, అరే పోరాళ్ళకి పని లేకుండా అవుతున్నారు సార్, బట్టలు అన్నీ నిజామాబాద్ వస్తున్నారు. ఏమో మరి నేను చెప్పేది
అంటుంది సార్ అందరూ మార్కెట్ వాళ్ళందరూ.
ఏమంటున్నా, क्या बोल रहे हो, बस में फिरो, मगर यहाँ ज्यादा रेट है तो बोलो, उसको वो कम में दिलाएंगे। निजामाबाद में जाके कपड़े लिए तो यहाँ दुकान कैसा चल रहा, 10 बच्चों को काम दे रहे, वो कैसा चल रहा, वहां तक सोच रहा हूं। అర్థమైందా? మీ అందరూ ఏదో ఓట్లు వేసాం అయిపోయా, మళ్ళీ ఓట్లు వస్తాయి, 500 ఇస్తారా 1000 ఇస్తారా అంటారా? 500 తీసుకుని వేస్తారా ఓట్లు? 1000 ధరలు పెరిగిపోయినా 1000 1000.
अभी मैं आप लोग भी बोल रहा हूं, मेहरबानी करके अच्छा काउंसलर को चुन लो, अच्छा काम करेंगे। మీరు మంచి సర్పంచులని, మంచి జడ్పీటీసీలని పైసలు తీసుకోకుండా అయ్యింది, మరి పని చేయకుండా చెవు పట్టి పని చేయించే బాధ్యత నాది. అట్లనే మనం డెవలప్ అవుతాం. ప్రేమతో ఉండాలి. ప్రేమ లేకుండా చెప్పులు తహసీల్దార్ ఇచ్చుకోవడానికి. ఎందుకు నా ప్రజలు జల్దీ క్యాష్ కావాలి, చెక్కులు ఇచ్చారు, పైసలు లేవు. ఇప్పుడు పైసలు నువ్వే కదా బాబు, లేకుంటే నేను పోలీస్ స్టేషన్ వేస్తాం, లేకుంటే ఉందే ఇవన్నీ. అదేవిధంగా టౌన్లో కూడా అప్పుడు గరీబ్ వాళ్ళకు ఇల్లు కట్టుకున్నారు, పట్టలు ఇవ్వలే, అవి కూడా ఇప్పిస్తాం, वो भी दिलाएंगे. ఆడ అదేది పోస్ట్ ఆఫీస్ దగ్గర నేను మినిస్టర్ ఉన్నప్పుడు, मैं మినిస్టర్ అయితే कभी एम्बुलेंस आता, बस आता, एक गाड़ी है तो एक गाड़ी का मुश्किल है तो పంపించాలి. वो घर एक पैसा नहीं दिया, पर सरकार एक पैसा नहीं है, वो लोग कुछ करा दिला रहे। वैसे लोगों को मैं पूरा दे दूँ, मगर फिर भी एक 25-30 मेंबर्स बचे, 20-30 మంది, 20, 25, 30 लोगों को प्लाट देना, घर देना क्या है, प्लाट ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలా, 5 లక్షలు. अभी 5 लाख दे रहे, 2 लाख दे रहे, घरा बांध करते 5 दे रहे, 5 ఇస్తున్నారు కదా. ఏమైనా పైసలు అడుగుతూనే పోయిన అడిగినారు. करने का है, डेवलपमेंट करने का है, म्यूनसिपालिटी पूरा पानी गिर रहा है, 10 साल से वो बिल्डिंग भी नहीं बना, सब बात करते वो बिल्डिंग बना रहे, बनाएंगे, बनाना ना तो మున్సిపాలిటీ రైలు ఏమన్నారు? బోధన లేదా ఇప్పుడు బోధన వాళ్ళు नहीं है. ఏమన్నా నక్కలు కూడా కట్టాలా లేదు. ఎవరు బిడ్డ మీరు అందరూ అడ్డయింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేమందరం రిక్వెస్ట్ చేస్తే 200 కోట్లు కట్టినాం.
అడ్డి కూడా కట్టేసినాం బాకీ, 200 करोड़ बाकी है। नहीं तो फैक्ट्री चला जाता था किसी को बैंक में, అన్ని పోతా ఉన్నాయి. మీరు అందరూ అలా తిరుగుతారు కదా బాగా. ఏ పార్టీ అంటే పార్టీ కాదు, సిద్ధాంతాలు ముఖ్యం. వెంకరెడ్డి. అదేవిధంగా సరే, నేను ఏదన్నా అంటే మీ అందరూ మంచి కొరికే కానీ అనేస్తా కోపం మళ్ళీ మనసులో ఏం పెట్టుకుంటారా? మీ ఆడవాళ్ళు మనసులో పెట్టుకోరు కదా, మనసులో పెట్టుకొని పిల్లలకు మంచిగా చదివించుకుంటా, జాబులు ఇప్పిద్దా. ఇప్పుడు డాక్టర్ చదువుకునే పిల్లలు వచ్చింది ఇవన్నీ అందుకు तुम कमीशन दे रहे, तुम लोगों का एक दिन लाइसेंस भी कैंसिल करेंगे, पुलिस का भी केस करेंगे, वो कंट्रोल नहीं हो तो మీరందరూ మేము పడుతూ వేసుకుంటూ దవాఖానకు వస్తే ఎవడైనా తీసుకొస్తే అంబులెన్స్ వాడు కూడా అంతే ఉంటారు. అంబులెన్స్ వాడు చక్కగా పోయి ఏడా కమిషన్ ఇస్తాడు, వాడు ఆపుతాడు. వాడు కూడా బెదిరింది. మన నౌకరు మన కొరకు పనిచేస్తున్నాడు. అంబులెన్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఒక 4 హాస్పిటల్ ఉన్నాయంటున్నారు నిజామాబాద్. తప్పనిసరిగా మీ మీద పోలీసు ఇంటెలిజెన్స్ పెట్టినా నా మీద వాళ్ళ దగ్గర దవాఖానలు కట్టడానికే పైసలు లేవు. ఈడట ఇంకా 100కు 30 రూపాయలు నాకు కమిషన్ ఇవ్వాలి తెచ్చినోడు. ఇస్తారా? ఇస్తాను నాదేమోతే ఓ ఇయ్యు ఏమోతే ఇయ్యద్దా? ఇయ్యాలా చెప్పుడు చేతులు లేకుండా ఇయ్యద్దంటే కాయమ్మ దేనా కమిషన్ దేనేదో ఎంత బోలో. అవన్నీ చేద్దాం ఒకటి ఒకటి అని. మీకు ఎక్కడన్నా ఇబ్బంది పెడితే, ఎవరైనా ఇబ్బంది పెడితే ఇక్కడ ఉన్నారు, వాళ్ళ దృష్టికి తండి, నా దృష్టికి తండి, ఆ ఇబ్బందులు తప్పనిసరిగా పరిష్కరించుకుంటామని చెప్తూ ఇంకేమున్నది. నేను మొన్న పోతే ఒక్క పిల్లవాడికి ఇంట్రెస్ట్ లేదు. ఏం శంకర్ మేచపోయి అవునా కాదా? ఇది मैं बोल रहा हूं पेरेंट्स को, आप लोग अच्छा नहीं पढ़े तो घर में भी रखने नहीं देते। क्यों हम लोग घर पेरेंट्स क्यों भेजा रहे? तुम्हारा काम तुम करके इधर शादी करके चले जाओ, కొడుకు నీ పని నువ్వు నేర్చుకో, పెళ్లి చేసుకో పో అని పంపదాకు పోతే एक भी नहीं काम कर रहे। मैं बोल रहा हूं आप लोगों को, మీ అందరికి చెప్తా ఉన్నాను, మీ కొడుకులు ఉంటే బిడ్డలు ఉంటే బాగా పని నేర్చుకోమనండి.
మీరు కూడా అప్పుడప్పుడు పోండి. సబ్ కలెక్టర్ గారు లేరా? సబ్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేస్తారు. అక్కడ కూడా.